హాయ్ అండి, అందరికీ నమస్కారం. Red sandal farmlands, ఎర్రచందనం మొక్కల ఫామ్ ల్యాండ్స్ అండి. Spot registration, mutual agreement, pattadaru passbook, 22 సెంట్లు, అర ఎకరము, ఎకరం అండి. ఇంకా ప్లేసెస్ వచ్చి పెదారికట్ల, పొదిలి, బచ్చలకూరపాడు, వెలిగొండ, తంగిరాల, పెదకొండూరు, రాములవీడు, ఇడుపూరు, పడమటి రొంపిదొడ్ల, గంగపాలెం, ఆకవీడు, అయ్యన్నపాలెం, సీతారామపురం, దద్దవాడ, ముసునూరు, తేగచర్ల, గంగపాలెం, ప్రగర్లపాడు. మరిన్ని వివరాల కోసం తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ కొరకు స్పాట్ రిజిస్ట్రేషన్. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. మీ వెల్విషర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరింత సమాచారం కోసం కాంటాక్ట్ చేయండి.